అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి 15, 16 తారీఖులలో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసిందో తెలుసుకుంటే నిజంగా సంతోషపడిపోతారు. కుంభరాశి వారు ఎవరు కూడా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇంకా కుంభరాశి వారి వ్యక్తిత్వం అంటే కుంభరాశిలో ఉన్న వ్యక్తులు ఏ విధంగా ఉంటారంటే, వీరి మనసు అనేది ఏ విధంగా ఉంటుందంటే చాలా చాలా మంచి మనసు అనమాట. కాకపోతే అప్పుడప్పుడు కూడా ఎవరైనా వీరి దగ్గరికి సహాయం కోసం వచ్చినప్పుడు ఈ సహాయం చేసిన తర్వాత అయ్యో నా వల్ల వీరు ఏ విధమైన నష్టాన్ని పొందకూడదు, నా వల్ల వీళ్ళు పూర్తి లాభాన్ని పొందాలి అన్న ఉద్దేశంతో ఎవరు వీరి దగ్గరికి వచ్చినా కూడా కల్లా కపటం లేకుండా చిన్న పిల్లల మనస్తత్వంతో సహాయం చేసి పంపిస్తూ ఉంటారు. కానీ ఇప్పటి రోజుల్లో అలా ఎవరూ లేరండి. ఎందుకంటే కుంభరాశి వారికి ఉన్న మంచి మనస్తత్వం మరి ఎవరికి కూడా లేదని చెప్పి నేనైతే చాలా గట్టిగా చెప్తాను. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో వేరే వారు బాగుపడుతూ ఉంటే ఆ బాగుపడడం చూసి ఏడ్చేసి జనాలే ఉన్నారు తప్ప ఎదుటి వారు మనకు సహాయం చేయాలి, వారి సహాయాన్ని పొంది వారు లాభాన్ని పొందాలి అని చెప్పి కుంభరాశి వారు ఒక్కరే ఎటువంటి ఈర్ష్య లేకుండా ఆలోచించగలుగుతారు. ఇక అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి అని చెప్పి అనుకునే మనస్తత్వం అనేది కుంభరాశి వారికి చాలా ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంతేకాకుండా వీరు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. ఎదుటివారితో ఏదైనా కానీ ఒక మాట చెప్పేటప్పుడు ఎదుటివారు కసురుకున్నా కొంచెం కోపడ్డినా కానీ వెంటనే వీరికి కళ్ళలో నుంచి కళ్ళలోకి వచ్చేస్తాయి అనమాట. అంటే చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే మాత్రం కుంభరాశి వారు కుటుంబానికి చాలా అంటే చాలా ఎక్కువ విలువనిస్తారు, చాలా మంచి ప్రాముఖ్యతనిస్తారు. అంటే ఆడవారైతే కనుక భర్తకి చాలా ఇంపార్టెంట్ ఇస్తారు. మగవారైతే అంటే వారి యొక్క లైఫ్ పార్ట్నర్ని చాలా విలువగా చూసుకుంటారు, చాలా ప్రేమగా చూసుకుంటారనమాట. అంటే ఈ లైఫ్ పార్ట్నర్ వీరి వల్లే కదా మేము ఇంత విలువగా ఉంటున్నాము, ఇంత సంతోషంగా ఉంటున్నాము అని చెప్పి వారికి చాలా మంచి గౌరవాన్ని ఇస్తారనమాట. అంతేకాకుండా వారికి చెప్పకుండా ఏ పని కూడా చేయరు, వారిని సంప్రదించకుండా ఏ అడుగు కూడా వేయరని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా కుంభరాశి వారు ఏదైనా కానీ ఒక పనిని చేపడితే, అంటే ఒక పనిని కనుక కుంభరాశి వారు తలపెడితే ఆ పని కంప్లీట్ అయ్యే లోపు కూడా అసలు వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. వీరి దగ్గర ఏ విధమైనటువంటి మనస్తత్వం ఉంటుందంటే కనుక నేను కష్టపడాలి, నలుగురిలో కూడా నాకంటూ ఒక ప్రత్యేకతమైన గుర్తింపును తెచ్చుకోవాలి, నాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి, నాకంటూ ఒక ప్రత్యేకత అనేది ఉండాలి అని చెప్పి దానికోసం చాలా కష్టపడతారండి కుంభరాశి వారు. ఎంత దూరమైనా సరే వెళ్తారు, ఎంత కష్టమైనా చేస్తారు. కడుపు మార్చుకొనైనా కానీ వారు సాధించాలి అనుకున్న లక్ష్యాన్ని అయితే ఖచ్చితంగా సాధించే తీరుతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుంభరాశి వారు వారి యొక్క సంతానం విషయానికి వస్తే సంతానానికి చాలా విలువనిస్తారు. సంతానాన్ని ప్రేమగా చూసుకుంటారు. సంతానం చదువుల్లో ముందుండాలి అని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. సంతానం పరంగా కూడా కుంభరాశి వారు చాలా చాలా కేరింగ్గా ఉంటారు. అంటే వీరికి క్రమశిక్షణ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏ పనిలోనైనా కానీ కుటుంబ పరంగా చూసుకున్నా లేదా వృత్తి పరంగా చూసుకున్నా, ఉద్యోగ వ్యాపారాల్లో అయినా ఏ రంగంలో ఉన్నా కానీ బిడ్డల విషయంలో కానీ అన్నీ కూడా పనులు క్రమంగా డిసిప్లైన్గా చేసుకుంటారనమాట. ఒకరు వేలెత్తి చూపించేటట్టు కాకుండా వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళది ఉండదని చెప్పుకోవచ్చు. వీళ్ళు చాలా అంటే చాలా తెలివైన వారు, చాలా సైలెంట్గా ఉంటారు. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టుగా సవ్యంగా చేస్తారు. ఎక్కడ ఎవరికి ఏ విధంగా సమాధానం చెప్పాలో వీరికి బాగా తెలుసు. ఒకరి చేత ఒక మాట పడరు. ఒకరు ఎగతాళి చేస్తున్నా కానీ గేలి చేస్తున్నా అవేవి కూడా పట్టించుకోరు. ఇలా కాళ్ళగోటిని కూడా తాకాయని చెప్పుకోవచ్చు. ఎవరైతే వీరిని అవమానించారో, అంతకుముందు ఎవరైతే కుంభరాశి వారిని చిన్న చూపు చూశారో వారి అంతు తేల్చే వరకు కూడా కుంభరాశి వారు అస్సలు వదిలిపెట్టరనమాట. అంతేకాకుండా జీవితంలో వీరు ఒక స్టేజ్లో ఉంటారు. ఎప్పుడైనా కానీ ఇచ్చే స్థాయిలో ఉంటారే కానీ తీసుకునే స్థాయిలో మాత్రం అస్సలు ఉండరు. ఇక కుంభరాశి వారు వారి యొక్క తల్లిదండ్రులను కూడా చాలా కేరింగ్గా చూసుకుంటారు. ఇక వారి యొక్క తోబుట్టువులు ఎవరైనా అమ్మాయిలైనా కానీ అబ్బాయిలైనా కానీ తోబుట్టువులను కూడా చాలా చాలా ప్రేమగా చూసుకుంటారు. సంఘంలో వీరికంటూ ఒక పేరు ఉంటుంది, ఒక గుర్తింపు ఉంటుంది అని చెప్పుకోవచ్చు అనమాట. వీరి యొక్క మైండ్ సెట్కు తగ్గట్టుగానే వీరి జీవితాన్ని చాలా చాలా క్రమశిక్షణగా ఒక టైం టేబుల్గా మంచిగా అలవర్చుకుంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుంభరాశి వారు ముఖ్యంగా ఏలినాటి శని యొక్క ప్రభావం అనేది ఈ కొత్త సంవత్సరంలో పూర్తిగా వెళ్ళిపోయిందనమాట. ఈ ఏలినాటి శని అనేది పూర్తిగా వెళ్ళిపోవడం వలన వీరు ఇప్పుడు తలపెట్టిన పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో కుంభరాశి వారు ఇక కొంచెం గట్టిగా ప్రయత్నించండి. మీ మీద ఇప్పుడు ఎటువంటి శని ప్రభావం అనేది లేదు కాబట్టి ఖచ్చితంగా మీరు ఉద్యోగంలో మంచిగా సెటిల్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా ఎవరికైతే వివాహ యోగం కోసం ఎదురు చూస్తున్నారో కుంభరాశి వారు, వీరికి ఖచ్చితంగా ఈ కొత్త సంవత్సరంలో వివాహం జరిగే అవకాశాలు అయితే 100కు 100% ఉన్నాయి. కాబట్టి వివాహ ప్రయత్నాలు చేసేవారు కూడా కొంచెం గట్టిగా ప్రయత్నం చేయండి, తప్పకుండా వివాహాలు అనేటివి జరుగుతాయన్నమాట. ఇంకా అంతేకాకుండా కుంభరాశి వారికి ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంటుంది. ఆ బ్యాడ్ హ్యాబిట్ ఏమిటంటే చెప్పాల్సి వచ్చిందంటే కనుక, వీరు చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వారు, చాలా మంచి మనసున్నవారు, అందరూ కూడా ఈ విధంగానే ఉంటారు అనుకోవడం నిజంగా ఒక బ్యాడ్ హ్యాబిట్. ఎందుకంటే చాలా తేలికగా ఎదుటివారిని గుడ్డిగా నమ్మిస్తుంటారనమాట. కొంచెం మంచిగా ఉంటే చాలు, చాలా ఈజీగా వాళ్ళని నమ్మిస్తుంటారని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి దీనివల్ల వీటి వారు నష్టపరచాలి అని చెప్పి ఎవరైతే ఎదుటివారు ఉన్నారో, వీరి యొక్క బాగు కోరని వారు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా వీరి ఎదుగుదలను చూడలేరు. వీరు 10 మందిలో పలుకుబడిలో ఉంటే చూడలేరు. వీరు డబ్బుని దాచిపెడుతుంటే చూడలేరు. డబ్బుని సంపాదిస్తుంటే చూడలేరు. వీరి మంచి బట్టలు కట్టుకున్నా లేదా మంచి బంగారం వేసుకున్నా కూడా అసలు చూడలేరు, ఓర్వలేరు అనమాట. అటువంటి వారితో కూడా వీరు చాలా క్లోజ్గా ఉంటారు. చాలా మంచి మనస్సుని చూపిస్తారు. చాలా చాలా ఇదిగా అంటే నా స్నేహితులు వీరు, నా వాళ్ళు వీరు అన్నట్టుగా ఉంటారనమాట. అది ఒక్కటి కూడా తగ్గించుకోండి. ఎందుకంటే మీకు కాస్తంత మొహమాటం అనేది ఉందన్నమాట. ఆ మొహమాటాన్ని తగ్గించుకుంటే మాత్రం జీవితంలో చాలా పై స్టేజ్కి వెళ్తారు. ఎందుకంటే ఇప్పుడున్న ఈ ప్రస్తుత రోజులలో ఒకరి కింద చెయ్యి చాపి బ్రతకాల్సిన అవసరం మీకు లేనప్పుడు, ఒకరు మీ యొక్క నష్టాన్ని కోరుకుంటున్నప్పుడు వారికి తగ్గ సమాధానం చెప్పి వారికి రఫ్ అండ్ టఫ్గా ఉండాలి తప్ప వారి కింద ఎట్టి పరిస్థితుల్లో లొంగకూడదు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఇది మీకు చాలా చాలా ఉపయోగపడుతుందన్నమాట. ఇక అంతేకాకుండా కుంభరాశి వారికి ఆ గోమాత సేవ ఏదైతే ఉంటుందో, గోమాతకు పసుపు రాశి కాళ్ళకు బొట్టు పెట్టడము, ఇంకా నుదుట పసుపు రాశి కుంకుమ బొట్లు పెట్టడము, ఇక ఇంటి ఇలా వేలుకొని ముఖ్యంగా ఆ అమ్మవారి ఎవరైతే ఉంటారో ఇంటి ఇలవేల్పును పూజించుకోవడము, గోమాతకు క్యారెట్లు తినిపించడము, బీట్రూట్ తినిపించడము, అంతేకాకుండా గోమాతకి నానబెట్టిన పెసర్లు బెల్లాన్ని తినిపించడము, ఇవన్నీ కూడా చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు చేస్తున్న అన్ని పనులలో కూడా మీకు మంచి ఎదుగుదల అనేది ఉంటుందన్నమాట. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మీరు ఇన్ని పనులు చేస్తుంటారు కదా, ఇంత మంచిగా ఉంటున్నారు, ఎంత మంచిగా ఉన్నా కూడా మీపై నరదిష్టి ఉంటుంది అని గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా. ఎందుకంటే మీ వాళ్ళలోనే, మీ ఇళ్ళల్లో వాళ్ళలోనే మీ మీద పడి ఏడ్చే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి మీ మీద ఉన్న ఈ నరదిష్టి అనేది పూర్తిగా తొలగించుకోవడం కోసం ప్రతి ఆదివారం రోజు కళ్ళు ఆవాలతోటి, లేదా ప్రతి శనివారం రోజు కానీ, బుధవారం కానీ, ఆదివారం కానీ ఈ 3 రోజులలో కళ్ళుప్పుతోటి, రాళ్ళ ఉప్పు అంటాం కదా, రాళ్ళ ఉప్పు ఆవాలతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండడము, ఎల్ల నీళ్లు తీసేసుకుంటూ ఉండడము, ఇలా ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే నల్ల దిష్టికి నల్ల రాళ్ళు సైతం పగిలిపోతాయని చెప్పి అంటారు. కాబట్టి మీ యొక్క ఎదుగుదల అనేది ఆగే అవకాశం అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా తీసేసుకోండి. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే కనుక కుంభరాశి వారికి 15వ తారీఖు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక 15వ తారీఖు శనివారం విషయానికి వస్తే వీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు వీరి వర్కులో సాయంత్రము 3:32 వరకు అంటే వీరు 3:30 లోపు వీరి వర్కులో వీరు చాలా బిజీ బిజీగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక వర్క్ టెన్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా అలసిపోతారు వర్క్ పరంగా చూసుకుంటే. అంతేకాకుండా ఈ యొక్క ఆరోగ్యంగా చిన్న చిన్న health issues, gastric problems, migraine నొప్పి, భుజాల నొప్పి, గ్యాస్ ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బంది పడతాయి. మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఒకరితో ఎప్పుడు కూడా పోటీ పెట్టుకోకండి. మీకు మీరే పోటీ, మీరు ఆరోగ్యమే మంచిగా చూసుకోవాలన్నమాట. ఒక్కటి కేరింగ్గా చూసుకోండి, ఆరోగ్యమే మహాభాగ్యము. కాబట్టి ఆ హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలి అంటే స్ట్రెస్ని తగ్గించుకోవాలి. ప్రతి పనిని కూడా ఒక టైం టేబుల్ వేసుకొని టెన్షన్ లేకుండా చేసుకోండి, సరిపోతుంది. ఇక 15వ తారీఖు శనివారం రోజు కుటుంబ పరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, వృత్తిపరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఎటువంటి టెన్షన్స్ లేవు. విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎవరైతే విద్యార్థులు చివరి పరీక్షలు రాయబోతున్నారో వారికి కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యం చక్కగా అనుకూలిస్తుంది, ఎటువంటి టెన్షన్ లేదు, హ్యాపీగా రోజు గడిచిపోతుంది అనమాట. ఇంకా 16వ తారీఖు ఆదివారం వచ్చేసి కుంభరాశి వారు అంటే ప్రతి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఉన్నారు వారందరికీ కూడా ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది, డబ్బు అనుకూలంగా వస్తుందన్నమాట. పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుటుంబ పరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చాలా బాగుంటుంది అనమాట. విద్యార్థులకు కూడా చాలా అనుకూలత ఉంటుంది. కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ మంచిగా ప్రిపేర్ అవుతారు. చాలా హ్యాపీగా స్మూత్గా ఆదివారం కూడా గడిచిపోతుంది. ఎటువంటి టెన్షన్స్ ఉండవు, ఎటువంటి ఒత్తిడి ఉండదు, ఎటువంటి అంటే లావాదేవీల సమస్యలు అనేటివి ఏవి ఉండవని చెప్పుకోవచ్చు. ఇంకా లావాదేవీలు కోర్టు కేసులు ఏవైనా ఉంటే అవి కూడా క్లియర్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి 15, 16 తారీఖు చాలా స్మూత్గా ఉంటుందండి. ఏ టెన్షన్ ఉండవు, ఏ ఒత్తిళ్ళు ఉండవు, ప్రశాంతంగా రోజు అయితే గడిచిపోతుంది అనమాట. 2 రోజులు కూడా చాలా మంచిగా గడిచిపోతాయని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి అయితే అంతా బాగుంటుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. అన్నీ ఇచ్చే స్థాయిలో ఉంటారు, వీళ్ళు తీసుకునే స్థాయిలో మాత్రం అసలు ఉండరు. కుంభరాశి వారు వారి యొక్క తల్లిదండ్రులు కూడా చాలా కేరింగ్గా చూసుకుంటారు. ఇక వారి యొక్క తోబుట్టువులు ఎవరైనా అమ్మాయిలైనా కానీ అబ్బాయిలైనా కానీ తోబుట్టువులు ఎవరైనా అంటే చాలా అంటే చాలా ప్రేమగా చూసుకుంటారు. సంఘంలో వీరికంటూ ఒక పేరు ఉంటుంది, ఒక గుర్తింపు ఉంటుంది అని చెప్పుకోవచ్చు అనమాట. వీరి యొక్క మైండ్ సెట్కి తగ్గట్టుగానే వీరి జీవితాన్ని చాలా చాలా క్రమశిక్షణగా ఒక టైం టేబుల్గా మంచిగా అలవర్చుకుంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుంభరాశి వారు ముఖ్యంగా ఏలినాటి శని యొక్క ప్రభావం అనేది కూడా ఈ కొత్త సంవత్సరంలో పూర్తిగా వెళ్ళిపోయిందనమాట. ఈ ఏలినాటి శని అనేది పూర్తిగా వెళ్ళిపోయడం వలన వీరు ఇంతవరకు తలపెట్టే పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయని చెప్పుకోవచ్చు అనమాట. ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో కుంభరాశి వారు ఇంకొంచెం గట్టిగా ప్రయత్నించండి. మీ మీద ఇప్పుడు ఎటువంటి శని ప్రభావం అనేది లేదు కాబట్టి ఖచ్చితంగా మీకు ఉద్యోగంను వచ్చే సెటిల్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట.
ఇంకా ఎవరికైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో కుంభరాశి వారు, వీరికి ఖచ్చితంగా ఈ కొత్త సంవత్సరంలో వివాహం అయితే జరిగే అవకాశం అయితే 100కు 1000% అయితే ఉన్నాయి. ధన్యవాదాలు.